నువ్వులు పుదీనా పచ్చడి రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ముందుగా ప్యాన్లో ధనియాలు, నువ్వులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు ఏ పచ్చడిలో వేసినా కూడా పచ్చడికి చాలా టేస్ట్ వస్తుందండి. నేను ఇదైతే కొత్తగా ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఓకే అండి, రెడీ అయిపోయినాయి. వీటిని ముందుగా మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో పచ్చిమిర్చి, టమాటా వేసుకుని బాగా వేయించుకోవాలి. మనం చింతపండు కూడా వేసుకోవచ్చు టమాటాకు బదులుగా, కానీ నేను టమాటాలు వేసి చేశాను. ఇందులో రుచికి సరిపడే సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మనం టమాటాలు మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న పుదీనాను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. పుదీనా కొద్దిసేపు మగ్గితే టేస్ట్ బాగుంటుంది. దీన్ని కూడా మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకుని మిక్సీలో పేస్ట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులో తాలింపు కోసం ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి తాలింపు వేసుకున్నాను. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.
Damn. Uh.